Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఎట్లా అయినా సరే రాజ్ని విడిపించడం కోసం చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటుంది. ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అప్పు అయితే కావ్య దగ్గరికి వస్తుంది. అక్క, రేపు ఉదయం ఆ అనామిక కోర్టులో ఏం సబ్మిట్ చేస్తుందో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. ఇటు చూస్తే బావా ఆ సామంత్ని చంపలేదని ఎట్లాంటి క్లూ కూడా దొరకలేదు. నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా అప్పు అయితే కావ్యతో అంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. రాహుల్ అయితే, మమ్మీ నిజంగానే రాజ్ ఆ సామంత్ని చంపేశాడంటావా అని అడగడంతో ఆ మాటలకి రుద్రాణి, ఏంట్రా అట్లా మాట్లాడుతున్నావు? ఆ సామంత్ని హత్య చేశాడు కాబట్టే కదా పోలీసులు రాజ్ని అరెస్ట్ చేశారు అని అనడంతో, అది కాదు మమ్మీ, చిన్నప్పటి నుంచి రాజ్ని నేను చూస్తూనే ఉన్నాను. రాజ్లో ఎప్పుడు కూడా ఇట్లాంటి మార్పు కనిపించలేదు. అసలు రాజు ఎందుకు మమ్మీ సామంత్ని చంపుతాడు? నాకెందుకో అనామిక అని అంటుంటే, ఇడియట్, నోరు మూసుకుని ఉండు, ఎవరన్నా విన్నారంటే తర్వాత ఈ హత్య కేసు మన నెత్తికి చుట్టుకుంటుంది. చూడు, ఈ ఈ కేసు గురించి అలాగే అనామిక గురించి ఇంకెప్పుడు ఇంట్లో ఆ ప్రస్తావన తీసుకురావద్దు అని అంటూ ఉంటే ఇక రాహుల్ అయితే, మమ్మీ ఇక్కడ మనమిద్దరమే ఉన్నాం, మూడో వ్యక్తి ఎవ్వరూ లేరు, పైగా డోర్ కూడా లాక్ చేశాను. నాకెందుకో ఈ హత్య అనామికనే చేసిందనిపిస్తుంది. తనే సామంత్ని చంపేసి ఆ హత్య కేసుని రాజ్ మీదకి నెట్టేసిందేమో అనిపిస్తుంది. అనామిక మీద నాకు ఫుల్గా డౌట్ వస్తుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇంకా రుద్రాని కూడా, అవునరా అవును, నాకు కూడా అదే డౌట్ వస్తుంది, కానీ దాన్ని ఎక్కడ ఈ కేసు గురించి అడిగితే అది ఆ కేసులోకి మనల్ని కూడా లాగుతుందని దాన్ని ఎక్కువగా ఆరా తీయలేదు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంది. ఇక వీళ్ళిద్దరు సంభాషణని దొంగచాటుగా మన స్వప్న అయితే వినేస్తుంది. ఇక స్వప్నకి ఒక క్లారిటీ వస్తుంది, ఇందులో వీళ్ళకి ఎట్లాంటి సంబంధం లేదని, కానీ వీళ్ళు ఏదన్నా నిజాన్ని దాచిపెడుతున్నారా అన్నట్టుగా ఇక స్వప్నకి ఒక ఆలోచన వస్తుంది. ఇంతలో అనామిక రుద్రానికి కాల్ చేస్తుంది. రుద్రాణి, రే రాహుల్, అనామిక కాల్ చేస్తుంది, ఒక్కసారి బయట ఎవరు లేరు కదా, చూడ్రా, ఎందుకైనా మంచిది అని చెప్పడంతో ఇక వెంటనే స్వప్న అదే గదిలో ఒక మూలన దాక్కుని ఉంటుంది. రాహుల్ అయితే బయటికి వెళ్ళి చుట్టుపక్కల మొత్తం చూసి లోపలికొచ్చి లాక్ చేస్తాడు. మమ్మీ, ఇక్కడెవ్వరూ లేరు, ముందు అనామిక ఎందుకు కాల్ చేసిందో తనతో మాట్లాడు అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే కాల్ లిఫ్ట్ చేస్తూ, చెప్పు అనామిక, ఎందుకు కాల్ చేసావు అని అంటుంటే ఇక అనామిక, ఏంటి రుద్రాణి గారు, అసలు రాజ్ని అరెస్ట్ చేసిన తర్వాత నాకు ఒక్క కాల్ కూడా చేయలేదు అని అంటుంటే, అదేం లేదులే, ఇంట్లో రాజ్ అరెస్ట్ అవడంతో అందరూ ఏడుపులు పెడగొబ్బులు, ఎక్కడా ఫోన్ చేయటానికి ఖాళీనే లేదు. అయినా అసలు సామంత్ని అలా ఎలా చ అలా ఎలా సామంత్ చచ్చిపోయాడు అని అంటూ ఉంటే ఇక అనామిక నవ్వుతూ, అదేంటి రుద్రాణి గారు, సామంత్ని చంపింది మీ మేనల్లుడు రాజే కదా, కొత్తగా నన్ను అడుగుతారన్న నన్ను అడుగుతున్నారేంటి అని అంటుంటే, ఊరుకో అనామిక, నాకు అంతా తెలుసు, ఈ హత్య రాజైతే చేయలేదని నాకు తెలుసు, కానీ ఇది నువ్వే చేశావా అని అంటుంటే దానికి అనామిక, చూడండి, ఈ హత్య రాజే చేశాడు, అదే నిజం, ఇంతకు మించి ఎక్కువ ప్రశ్నలు వేయకండి, నేను సమాధానం కూడా చెప్పలేను, కానీ మీకొక చిన్న పార్టీ అని చెప్పడంతో దానికి రుద్రాణి, చూడు అనామిక, ఇప్పుడు ఎట్లాంటి పార్టీకి రాలేను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు, నువ్వే ఎంజాయ్ చేయి, బాయ్ అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. ఇదంతా విన్న తర్వాత పక్కన ఉన్న రాహుల్, ఏమైంది మమ్మీ, అసలు ఆ అనామిక ఏం మాట్లాడింది అని అంటూ ఉంటే రుద్రాణి ఇంకేం మాట్లాడుతుంది, ఈ హత్య అదే చేసిందని క్లారిటీ వచ్చేసింది, కానీ దొంగ మొహంది నిజం బయట పెట్టట్లేదు, అయినా ఏదైతే మనకెందుకు, రాజ్ జైలుకెళ్తాడు, అలాగే హత్య చేశాడని నిర్ధారణ అయితే శిక్ష వేస్తారు. నాకు తెలిసి ఇది హత్య కేసు కాబట్టి యావజ్జీవ కారాగార శిక్ష వేయొచ్చు, ఎందుకంటే ఊరి శిక్షలు రద్దయ్యాయి కదా. అలాగే ఇక దీనంతటికీ కారణం ఆ కావ్యాని అపర్ణ వదిన ఖచ్చితంగా కావ్యని ఇంటి నుంచి గెంటేస్తుంది. ఆ తర్వాత ఎలాగో ధాన్యలక్ష్మి మనం ఎలా చెప్తే అలాగే వింటుంది కాబట్టి తను కళ్యాణ్ విషయంలో ప్రవర్తించే ప్రవర్తనకి కళ్యాణే విసుగు పుట్టి ఇల్లు వదిలి తన భార్యతో వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఈ దుగ్గిరాల ఆస్తి మొత్తానికి నువ్వొక్కడివే వారసుడు అవుతావు, తర్వాత ఈ ఆస్తిని మనొక్కరమే ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే, మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ, నువ్వు ఆస్తి మొత్తాన్ని మన గుప్పెట్లోకి తెచ్చుకుంటాను అంటే ఏదో అనుకున్నాను, కానీ నువ్వు సూపర్ ప్లాన్ వేశావు మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ అక్కడి నుంచి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక స్వప్న అయితే జరిగిందంతా విని కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య కావ్య అని పిలవడంతో ఏమైంది స్వప్నక్క, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటే ఇక స్వప్న అయితే జరిగిందంతా కూడా కావ్యకి చెప్తుంది. కావ్య ఒక్కసారిగా జరిగిందంతా విని షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా కావాలని ఆ అనామిక చేసిందా? ఆయన మీద పగతో సామంతిని చంపి ఆ హత్యని మా ఆయన మీదకి నెట్టిందా? ఇప్పుడే ఇప్పుడే దాని పని చెప్తాను అని చెప్పి కావ్య కోపంగా పైకి లేస్తుంటే, అక్క ఆవేశపడకు, ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డ పడినా ప్రయోజనం లేదు. తరువాత అది రేపు పొద్దున్న కోర్టులో వాళ్ళ ఆయన్ని అరెస్ట్ చేపించానని నా మీద పగ తీర్చుకోవడానికి వచ్చింది, నా కాళ్ళు ఇరక్కొట్టింది, చేతులు ఇరక్కొట్టిందని మళ్ళీ అది నీ మీద కూడా కేసు వేస్తుంది. అక్క రేపు ఉదయం వరకు వెయిట్ చేయి, ఖచ్చితంగా మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యకి నచ్చ చెప్తుంది. అలాగే స్వప్న కూడా అవును కావ్య అని ఇక కావ్యని ఆపడంతో ఉదయాన్నే కోర్టులో మళ్ళీ రాజ్ని అలాగే అనామిక తీసుకువచ్చిన సాక్ష్యాలని జడ్జి గారు ముందు పెడతారు. జడ్జి గారు ఆ సాక్ష్యాలు చూసిన తర్వాత సామంత్ని ఏ వెపన్తో అయితే చంపారో దాని మీద రాజ్ వేలిముద్రలు ఉండడం జడ్జి గారు ఇక ఈ హత్య చేసింది రాజునని నిర్ధారిస్తారు. ఇంతలో రాజ్ తరపున లాయర్, చూడండి ఆ వెపన్ మీద రాజ్ వేలు ముద్రలే ఉన్నాయి, కానీ ఆ వెపన్ దొరికింది వాళ్ళ కంపెనీ దగ్గర, కానీ డెడ్ బాడీ దొరికింది రాజ్ వాళ్ళ ఇంటి దగ్గర. మరి చంపిన వ్యక్తి ఆ వెపన్ని అక్కడెందుకు వదిలేస్తారు? పైగా డెడ్ బాడీని ఇంటికెందుకు తీసుకెళ్తారు? ఒకవేళ అతన్ని చంపాలన్న ఉద్దేశమే రాజ్గా రాజ్ సార్కి ఉంటే అతన్ని అక్కడే చంపేసి బాడీని ఏదో ఒక రకంగా మాయం చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. అట్లా డెడ్ బాడీని తీసుకుని ఇంటికి వెళ్ళరు. అలా తీసుకెళ్తే పోలీసుల దగ్గర దొరికిపోతానని ఆ మాత్రం తెలీదా అని చెప్పి ఇక జడ్జి గారి మనసుని మార్చేలాగా లాయర్ మాట్లాడతాడు. లాయర్ మాటలు విన్న జడ్జి గారు అవును ఆయన చెప్పిన దానిలో కూడా అర్థం ఉంది. ఒకవేళ నిజంగానే ఈ హత్య చెయ్యాలి అనుకుంటే డెడ్ బాడీని కూడా మాయం చెయ్యాలన్న ఆలోచన లేకుండా ఎవ్వరు ఉండరు. ఇదంతా కూడా చూస్తుంటే ఈ స్వరాజ్ మీద కావాలని ఈ హత్య కేసుని మోపుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి వచ్చిన అప్పు అయితే అవును అవును యువరానర్, ఎందుకంటే డెడ్ బాడీ మీద రాజ్ గారి వేలు ముద్రలు ఫింగర్ ప్రింట్స్ ఎక్కడా కూడా లేవు. పైగా రా ఆ బాడీ మీద మరొకరి ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, అది అమ్మాయివే, నాకు తెలిసి ఈ హత్య చేసింది అనామికానే అయి ఉండొచ్చు అని చెప్పి అప్పు మాట్లాడుతూ ఉంటే ఇక అప్పు అక్కడి నుంచే చూడండి జడ్జి గారు, కావాలని కేసుని తప్పుదోవ పట్టించడం కోసం ఆ ఇన్స్పెక్టర్ వాళ్ళ అక్క భర్త రాజ్ని కాపాడడం కోసం ఈ ఈ హత్య కేసుని నా మీద మోపుతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి అరుస్తుంటే, చూడమ్మా నువ్వేదైనా మాట్లాడాలి అనుకుంటే వచ్చి బోన్లో మాట్లాడు, అంతేగాని అలా అక్కడి నుంచి అరవద్దు అని అంటుంటే ఇక అనామిక బోన్లోకి వచ్చి, చూడండి యువరానర్, నేను సామంతుని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. నేను పెళ్లి చేసుకోవాలనుకునే నా భర్తని నా చేతులతో నేనెందుకు చంపుతాను? ఇదంతా వీళ్ళు కేసుని తప్పుదోవ పట్టించడం కోసమే ఇలా చేస్తున్నారని ఇంకా అనామిక అయితే మొరపెట్టుకుంటుంది. ఇదంతా విన్న తర్వాత జడ్జి గారు చూడండి, వాదోపవాదాలు విన్న తర్వాత అనామిక చూపించిన సాక్ష్యంతో, ఒక్క సాక్ష్యంతో ఈ హత్యని రాజే చేశాడని కోర్టు నమ్మదు. అలాగే ఇది మీరు చెయ్యలేదని చెప్పి మీరు కేవలం డెడ్ బాడీ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ చూసి మేము ఇది నిజమని నమ్మలేము. ఇరువైపుల వాళ్ళు ఖచ్చితమైన సాక్ష్యాలని ముందు పెట్టాలి. అంతవరకు ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను అని చెప్పి జడ్జి గారైతే ఇక ఆ కేసుని అంతటితో క్లోజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా విన్న తర్వాత అప్పు అయితే, బావా అసలు ఆ సామంతిని చంపే వె వెపన్ మీ కంపెనీ దగ్గర ఎలా ఉంది అని అంటుంటే ఇక రాజైతే అది అది ఆ రోజు మన కంపెనీని తగలపెట్టడానికి కొంతమంది రౌడీలు చుట్టూ పెట్రోల్ పోస్తుంటే నేను వాళ్ళని తరమడానికి అక్కడే మన కంపెనీ దగ్గర ఉన్న ఆ రాడ్ని తీశాను అని అంటుంటే అదంతా విన్న కావ్య, ఏవండి మీరక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరున్నారు అని అడగడంతో అక్కడ వాచ్మెన్ తప్ప ఎవ్వరూ లేరు, పైగా అతన్ని ఆ రౌడీలు కొట్టి కింద పడేశారు అని అంటుంటే ఇక కావ్య నాకెందుకో ఆ వాచ్మెన్కి కూడా ఇందులో భాగం ఉందనిపిస్తుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజైతే లేదు, అతను దగ్గర దగ్గర పాతికేళ్ళుగా మన దగ్గర నమ్మకస్త నమ్మకంగా పనిచేస్తున్నాడు, అతనెందుకు ఈ తప్పు చేస్తాడు అని అంటూ ఉంటే ఇంకా అప్పు ఏమో బావా చెప్పలేము, డబ్బు ఎట్లాంటి వాళ్ళనైనా మార్చేస్తుంది, సరే బావా నిజమేంటో మేం తెలుసుకుంటాం అని చెప్పి ఇక అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా రాజ్ని కానిస్టేబుల్స్తో పంపించి బయటికైతే వెళ్తారు. అప్పు తన కానిస్టేబుల్స్కి ఒక పనినైతే అప్పగిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య రాజ్లి సారీ అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఆ వాచ్మెన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంతలో ఆ వాచ్మెన్ వారం రోజుల నుంచి కంపెనీకి రావట్లేదని చెప్పడంతో, ఏంటి వారం రోజుల నుంచి కంపెనీకి రావట్లేదా? మరి వారం రోజుల నుంచి రాని వ్యక్తి మూడు రోజుల క్రితం మన కంపెనీ గేట్ దగ్గర ఎందుకు ఎందుకు కాపలా కాస్తున్నాడు అని చెప్పి ఇంకా కావ్యకి అతని మీద మరింత అనుమానం వస్తుంది. అతని ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇద్దరు కూడా అతను ఉన్న దగ్గరికి వెళ్తారు. అప్పటికే అతను ఒక మంచం మీద పడుకుని దుప్పటి కప్పుకుంటాడు. బాగా చలి జ్వరం అన్నట్టుగా వణుకుతూ ఉంటాడు. కావ్యని చూసి నమస్కారం అమ్మా, మీరు మా ఇంటికి అని అంటుంటే, చూడు రామయ్య, ఆ రోజు మన కంపెనీ మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారని నువ్వే కదా మీ అయ్యగారికి కాల్ చేసింది అని అంటుంటే, అవునమ్మా, ఆ రోజు నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, కానీ జీతం కట్టయితే మళ్ళీ ఇంట్లో ఇబ్బందులు, అందుకే తప్పనిసరి ఆ రోజు రాత్రి డ్యూటీకి వెళ్ళాను. కానీ కొంతమంది రౌడీలు మన కంపెనీ మీద ఫ్యాక్టరీ మీద పెట్రోల్ పోసి తగలబెట్టేయాలని ప్రయత్నించారు. వాళ్ళని అడ్డుకుంటే వాళ్ళు నన్ను చాలా గట్టిగా కొట్టారు. ఇదిగో అమ్మా ఈ గాయాలు అని చెప్పి తన ఒంటి మీద ఉన్న కొన్ని గాయాలని కావ్యకి చూపిస్తాడు. కావ్య వాడి మాటల్ని అలాగే వాడి బిహేవియర్ చూసి నిజంగానే అతను ఏ తప్పు చెయ్యలేదని నమ్మి అక్కడి నుంచి కావ్య బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో అప్పు ఫోన్ వస్తుందని తను బయటకు వెళ్తుంది. కావ్య అప్పు ఎక్కడ ఉందని చుట్టుపక్కల మొత్తం చూస్తూ అనుకోకుండా ఇంకా తన భార్య ఉన్న గది వైపుకు వస్తుంది. విండోలో నుంచి తన భార్య చూస్తూ, ఎవయ్యా వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, ఇక లోపలికి రాయ్యా అని అంటుంటే ఇంకా వాళ్ళ ఆవిడ పిలవడంతో అతను లేచి లోపలికైతే వెళ్తాడు. ఒక్కసారిగా వాళ్ళ ఆవిడ్ని చూసి, ఏయ్ మెంటల్, ఏంటిదంతా, నీకు చెప్పాను కదా ఇలా ఈ నగలని దిగేసుకోద్దని, కొద్ది రోజులు ఓపిక పట్టలేవా అని అంటుంటే, అది కాదయ్యా, నువ్వు కొనక కొనక ఇన్ని నగలు కొనిపెట్టావు, ఎన్ని నగల్ని ఇంట్లో పెట్టుకుని చూస్తూ ఉండలేను, అందుకే వేసుకున్నాను అని అంటుంటే, నోరు మూసుకో, ఇప్పుడు ఈ నగలని చూస్తే తరువాత ఇవి ఎక్కడ ఎక్కడివి ఎలా వచ్చాయని చెప్పి ఆరాలు వస్తాయి, నోరు మూసుకుని వాటిని తీసి లోపల పెట్టు అని చెప్పి ఇంకా అతనైతే వాళ్ళ భార్య మీద అరుస్తుంటాడు. ఇదంతా కూడా దొంగచటుగా కావ్య అయితే వింటుంది. ఇంకా కొంతసేపటికి అప్పు అయితే కావ్యని వెతుక్కుంటూ కావ్య దగ్గరికి వస్తుంది. అక్క నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంటే ఇంకా కావ్య అయితే అతన్ని అలాగే వాళ్ళ భార్యని విండోలో నుంచి ఏం చేస్తున్నారో చూపిస్తుంది. అది చూసిన తర్వాత అప్పు, అక్క దీన్నంతటికీ కారణం ఆ అనామికాని అని అంటుంటే, ఏమంటున్నావే అప్పు అని అడగడంతో, అవునక్క ఆ అనామిక వీణ్ణి డబ్బు పెట్టి కొనేసింది అని చెప్పడంతో, ఎంత డబ్బు పెట్టి కొనేస్తే మాత్రం పాతికేళ్ల నుంచి నమ్మకంగా ఉన్న వీడు మమ్మల్ని మోసం చేస్తాడా అని చెప్పి ఇంకా కావ్య అంటుంటే, అక్క ఒక్కసారి వీడి బ్యాంక్ డీటెయిల్స్ చూడు అని చెప్తే ఇక బ్యాంక్ డీటెయిల్స్లో ముప్పై లక్షలు అతని అకౌంట్లోకి అనామిక నెంబర్ నుంచి ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది. అది చూసిన కావ్య షాక్ అయిపోతుంది. అక్క ఇదంతా అనామికనే చేసింది అని చెప్పి ఇంకా అప్పు చెప్పడంతో కావ్య, చూడప్పు, ఇంతవరకు మీ బావని బయటికి ఎట్లా తీసుకురావాలని చాలా ఆలోచించాను, కానీ మీ బావని బయటికి తీసుకురావడానికి మనకి మంచి అవకాశం దొరికింది అని చెప్పి ఇంకా కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరుతారు. ఉదయాన్నే రాజ్ని ఇంకా కోర్టులో సబ్మిట్ చేస్తారు. అలాగే జడ్జి గారు, చూడండి, ఇంతవరకు అనామిక ఇచ్చిన వెపన్స్ వల్ల ఈ హత్య రాజే చేశాడని డిఫెన్స్ వాళ్ళు చెప్తున్నారు. మరి మీకు ఎట్లాంటి సాక్ష్యం లేదా? ఈ హత్యని మీరే చేశారని ఒప్పుకుంటారా అని అంటుంటే కావ్య, ఈ హత్య చేసింది ఆయన కాదు your honour, హత్య ఎవరు చేశారో సాక్ష్యాలతో నేను నిరూపిస్తాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అట్లాగే అనామిక అయితే, ఏంటి హత్య ఎవరు చేశారో నిరూపిస్తావా? నీకు ఇంకా అర్థం కాలేదా? ఈ హత్య చేసింది నీ భర్తేనని, ఇప్పుడు నీ భర్తే హత్య చేశాడని ఇంకాసేపట్లో శిక్ష పడుతుందని తెలిసి కావాలని మరొక కొత్త నాటకాన్ని మొదలు పెడుతున్నావా అని అంటుంటే, చూడు, హత్య ఎవరు చేశారో ఇప్పుడే ఇప్పుడే సాక్ష్యాలతో నిరూపిస్తాను అని చెప్పి ఇంకా కావ్య అయితే తన చేతిలో ఉన్న మొబైల్ని తీసుకెళ్ళి జడ్జి గారికి ఇస్తుంది. ఒక్కసారిగా జడ్జి గారు అదంతా చూస్తూ అనామిక వైపు కోపంగా చూస్తారు. ఇక లాయర్ గారు, చూడండి సార్, మిమ్మల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఈ ముద్దాయి తరపు వాళ్ళు మీ మనసు మార్చడానికి లేనిపోని సాక్ష్యాలని సృష్టించుంటారు, అదంతా అబద్ధం అని అంటుంటే, చూడండి లాయర్ గారు, వాళ్ళు ఏం సాక్ష్యం ఇచ్చారో తెలియకుండానే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చూడండి, వాళ్ళు ఈ కేసుని తప్పుదోవ పట్టించట్లేదు, నిజమే చెప్తున్నారు అని చెప్పడంతో ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అలాగే ఆ కావ్య ఇచ్చిన ఆ వీడియోని అక్కడ ప్లే చేయమంటారు. ఇక తన దగ్గర డబ్బులు తీసుకుని డెడ్ బాడీని రాజ్ కారులోకి ఎక్కించిన వాచ్మెన్ని, తన భార్యని వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణని వీడియో తీస్తుంది కావ్య అయితే. అలాగే అనామిక బ్యాంక్ అకౌంట్ నుంచి తన వాచ్మెన్కి ముప్పై లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా మరొక బ్యాంక్ డీటెయిల్స్ని ఇంకా అప్పు అయితే ఇస్తుంది. అదంతా చూసిన జడ్జి గారు, చూడమ్మా, నువ్వు నిజంగానే ఏ తప్పు చెయ్యనప్పుడు నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న సామంతు సామంత్ని చంపిన వ్యక్తి దగ్గర పనిచేసే వాచ్మెన్కి ముప్పై లక్షలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశావు అని అడగడంతో ఒక్కసారిగా అనామికకి ఎట్లాంటి సమాధానం చెప్పుకోవాలో తెలియక అది అది అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఇక ఇంతలో లాయర్ గారైతే, మీకింకా అర్థం కాలేదా సార్, ఇదంతా చేసింది అనామికానే అని, తను కావాలని చెప్పి మా క్లయింట్కి శిక్ష పడ్డం కోసం తను ఇదంతా చేసింది అని చెప్పడంతో ఆ మాటలకి ఇక జడ్జి గారైతే చాలా కోపంగా, ఒక ఆడపిల్ల వయ్యుండి నిన్ను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న వ్యక్తిని చాలా దుర్మార్గంగా చంపి, పైగా ఆ కేసుని ఎంతో పేరు పలుకుబడి ప్రఖ్యాతి ఉన్న దుగ్గిరాల కుటుంబం నుంచి వచ్చిన స్వరాజ్ని ఇట్లా నిందలు వేసి కోర్టులో ఇంతమంది ముందు అవమానించడం ఏ మాత్రం కూడా బాగాలేదు. నీకు ఇదంతా చేస్తున్నందుకు ఏవజ్జీవ కారాగార శిక్షని విధిస్తున్నామని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, ఆనందపడతారు. ఇంకా రాజ్ అయితే ఎగిరి గంతేసినంత పనవుతుంది. చాలా కష్టపడి రాజ్ ఏ తప్పు చెయ్యలేదని ఇంకా కోర్టులో నిరూపించుకుని రాజ్ని ఇంటికి తీసుకొచ్చినందుకు రాజ్ కావ్యని దగ్గరికి తీసుకెళ్ళి దగ్గరికి తీసుకుని ఎత్తుకుంటాడు. ఇక అలాగే అపర్ణ అయితే కావ్య విషయంలో తప్పుగా ఆలోచించానని చాలా బాధపడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దుగ్గిరాల కుటుంబంలో పండగ వాతావరణమే నెలకొంటుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.